ఉంటుంది.
చూసావా బాలయ్య సాంగ్ వచ్చేసింది బాలయ్య తలుచుకోగానే. వావ్. చెప్పండి అమ్మా, దేవరా సినిమా గురించి మీ ఒపీనియన్ చెప్పండి.
వెళ్ళాలని ఉంది.
సంజయ్
హీరో ఇష్టం కానీ అయినా వెళ్ళను నేను.
నువ్వేమంటావు డాడీ?
It's
మా కాన్వర్జేషన్స్ కంటిన్యూ చేసే ముందు ఈ చిన్న వ్లాగ్ అయితే చూసేయండి. చాలా చిన్న వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇవాళ హాలిడే కదా, అందరూ హాలిడే మోడ్లో ఉంటారు కదా, సో అందుకని చెప్పి ఇలా చిన్న వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇదేంటనుకుంటున్నారా? Ice roller అండి. ఈ మధ్య బాగా ట్రెండింగ్లో ఉంది కదా, మనకు ఆ పఫీనెస్ అది తగ్గించడానికి బాగా హెల్ప్ అవుతుందని చెప్తున్నారు కదా. సరే నేను కూడా ట్రయల్ వేద్దామని ఆర్డర్ చేశాను. బాగా రీజనబుల్ ప్రైస్లో కూడా వచ్చిందిలేండి, సెవెంటీ నైన్ రూపీస్కి అట్లా Amazon లో తీసుకున్నాను. ఇంకా అదే అనమాట, ఫస్ట్ అన్బాక్స్ చేసి క్లీన్ చేసుకోవాలి. ఏదైనా సరే వెంటనే దాన్ని డైరెక్ట్గా యూజ్ చేసేయకూడదు కదా. ఇదైతే సిలికాన్ అనమాట. ఇంకా దాన్ని క్లీన్ చేసి వాటర్ అది ఫిల్ చేసి పెడదాంలే అని చెప్పి ఫస్ట్ అయితే క్లీన్ చేయడానికి తీసుకున్నాను. నాకన్నా మా పిల్లలు బాగా ఎగ్జైటెడ్గా ఉన్నారు. జనరల్గా పిల్లలు ఐస్ తినడానికన్నా ఐస్తో ఆటలన్నా కూడా బాగా ఇష్టపడతారు కదా. సో వాళ్ళకి ఐస్ రోలర్ అది ఎప్పుడు నేను పెడతానా, ఎప్పుడు యూజ్ చేస్తారా అని చెప్పి నాకన్నా ఎక్కువ ఎగ్జైట్మెంట్తో ఉన్నారనమాట. సరే క్లీన్ చేసి పెట్టేస్తే ఈవినింగ్ వాళ్ళు వచ్చేసరికి ఉంటుంది కదా, వాళ్ళు కూడా ట్రైల్ వేస్తారని చెప్పి తీసుకుని అయితే నార్మల్ మన లిక్విడ్ సోప్ ఉంటుంది కదా, మనం గిన్నెలు వాష్ చేసుకునేది, దాంతో క్లీన్ చేస్తున్నాను ఫస్ట్ అయితే. కొంచెం ఆ స్మెల్ అదంతా పోవాలి కదా. నాకైతే పఫీనెస్ ఎక్కువే ఉంటుందండి ఫేస్. మార్నింగ్ నిద్ర లేచాక కానీ, ఆఫ్టర్నూన్ న్యాప్ వేస్తాను ఆ తర్వాత కానీ, లేదా మనకి కొంచెం ఆ పింపుల్స్ మార్క్స్ అవి తగ్గించడానికి ప్లస్ యాక్నేకి బాగా హెల్ప్ అవుతుంది అంటున్నారు. సో అందుకని చెప్పి అయితే తీసుకున్నాను. అయితే ఒట్టిగా వాటర్ పోస్తే ఏముంటుంది, సరే ఇంకా ఇలా పొటాటోని తురిమేసుకుని ఆ పొటాటోని దాన్ని స్క్వీజ్ చేసి వచ్చిన వాటర్ కలిపి పోద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. నాకు అలా ఐడియా వచ్చిందనమాట. జనరల్గా పొటాటో మనకి స్కిన్కి బాగా హెల్ప్ అవుతుంది కదా, మనకి పింపుల్స్ వల్ల వచ్చిన మార్క్స్ అవి పోవటానికి కానీ పిగ్మెంటేషన్ తగ్గడానికి కానీ హెల్ప్ అవుతుందని చెప్పి. సో అందుకని చెప్పి ఆ పోసే వాటర్లో కొంచెం ఈ పొటాటో జ్యూస్ కూడా వేద్దామని చెప్పి పొటాటోని పీల్ చేసుకుని చక్కగా మనం తురుముకుంటాం కదా, దాంతో తురిమేసుకున్నాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే చక్కగా ఇదిగోండి ఇలా జ్యూస్ వచ్చేస్తుంది అనమాట ఈజీగా. మిక్సీలో వేసుకోవచ్చు కానీ బట్ నాకు ఇలా ఇది ఈజీగా అనిపించింది. ప్లస్ కొంచెం ఆ హెల్దీ వర్షన్ కూడా కదా, కరెంట్ మీద కన్నా మనం ఇలా హ్యాండ్తో ఇది చేసుకోవడం. సో ఈ చక్కగా ఇలా చేసాక ఇంకా పల్ప్ ఉంది కదా, దాన్ని అయితే యూజ్ చేయొచ్చు. నేనైతే పక్కన పెట్టాను, అంటే కర్రీస్లో ఏదన్నా అలా వేసుకోవచ్చులేండి. ఇంకా దాన్ని జ్యూస్ మొత్తం స్క్వీజ్ చేసి పక్కన పెట్టాను. జ్యూస్ అయితే చూసారు ఒక చిన్న పొటాటోకి అంత వచ్చింది. ఇంకా ఫస్ట్ ఆ జ్యూస్ అయితే దానిలో ఫిల్ చేసాను. ఇలా మనకి సపరేట్ చేసుకోవడానికి ఇలా క్యాప్లా ఉంటుంది, దాన్ని క్లోజ్ చేసుకుని పైన ఫిల్ చేసుకోవడానికి పైన చూసారు కదా ఒక చిన్న హోల్ ఉంటుంది అనమాట, దానిలో వాటర్ పోసేస్తే చక్కగా ఫిల్ అయిపోతుంది. ఆల్మోస్ట్ హాఫ్ కన్నట్టు పొటాటో జ్యూస్ వచ్చింది, రిమైనింగ్ అంతా వాటర్తో ఫిల్ చేసేస్తున్నాను. పొటాటో జ్యూస్ కదా అందుకని కొంచెం అలా నురగలాగా వచ్చింది. ఇంకా అదైతే ఫిల్ అయిపోయింది. ఇంకా దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మ్యాక్సిమం ఫోర్ టు ఫైవ్ అవర్స్లో అయితే ఐస్ అయిపోతుంది. నేను ట్వెల్వ్కి అలా పెట్టినట్టున్నాను. ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి సిక్స్కి అట్లా మా పెద్ద పాప వచ్చేసరికి ఐస్ అయితే రెడీ అయిపోయింది.
మనం ఎప్పుడన్నా టైర్డ్ అయిపోయినా అలాంటప్పుడు కొంచెం ఫేస్ ఇలా డల్గా ఉంది అనుకున్నప్పుడు ఇలా ఐస్ మసాజ్ చేసుకుంటే కొంచెం ఆ రిఫ్రెష్ ఫీలింగ్ ఉంటుంది కదా, సో అలా కూడా యూజ్ అవుతుందిలే. ప్లస్ మనకి ఎప్పుడన్నా ఏమన్నా మనకి నెక్ పెయిన్ అలా ఉన్నప్పుడు కూడా ఈ ఐస్ ప్యాక్తో చక్కగా మనం మసాజ్లో చేసుకోవచ్చు అనమాట, రిలీఫ్ ఉంటుంది. ఫైనల్గా చూసారు కదా, సిక్స్కి అట్లా మా పెద్ద పాప వచ్చి రాగానే చెక్ చేసింది, నేను పెట్టానని చెప్పగానే చక్కగా ఇలా రెడీ అయిపోయిందండి. ఇంకా దీన్ని ఫేస్ మీద మనం మసాజ్ చేసుకోవడమే. ఇంకా నేనైతే నా డిన్నర్ కోసం అనమాట, చెప్పాను కదా డైట్ డైట్ అనడం కన్నా హెల్దీ ఫుడ్ అయితే స్టార్ట్ చేశాను. సో అందుకని చెప్పి నైట్ డిన్నర్ కోసం పపాయ కట్ చేసుకుంటున్నాను. ఇంకా డిన్నర్కి అయితే మ్యాక్సిమం ఇలా ఫ్రూట్సే తినేస్తున్నానులేండి, వేరే ఏం కాకుండా.
వాళ్ళు జంక్ తింటున్నారు, నేను హెల్దీ తింటున్నా.
నువ్వు పంపించేస్తున్నావా?
బాగుంది పాపయ్య, స్వీట్గా ఉంది. అందుకే చిన్న పప్పయాలు తీసుకోవాలి, అదైతే దాని నుండి పాలు తీయరు అనుకుంటా. మొత్తం అది అయిపోయిందా సంజు?
ఉమ్.
Ice roller
ఉండు కొంచెం.
మళ్ళీ కొంచెం ఎటు కాకుండా ఎవరికి వస్తుంది?
ఒకరికి వచ్చింది కదా, మళ్ళీ లోపల ఉన్నది.
ఇంక ఇదైతే ఆ నెక్స్ట్ డే అండి, ఈవినింగ్ అనమాట. ఇంకా మేమైతే రెడీ అయిపోయి వెళ్తూ ఉన్నాం. ఎక్కడికి అనుకుంటున్నారా? పూజ కోసం, సాయిబాబా పూజ కోసం. మా అపార్ట్మెంట్లో ఆంటీ వాళ్ళు వేరే దగ్గర ఇల్లు తీసుకుని వెళ్ళిపోయారు. సో వాళ్ళ ఇంట్లో పూజ ఉందన్నమాట.
It's nice actually.
so దానికోసమే స్టార్ట్ అయిపోయాం అందరం.
డాడీ, నువ్వు అసలు మాట్లాడకు డాడీ, నువ్వు నాని ఫ్యాన్వే కాదు.
బాగుంటది. ఆ
ఓహో
నువ్వు సూర్య సినిమాలు తప్ప అన్ని బాగాలేదంటావు.
అదే కదా, ఆ సూర్య కూడా చూడడం మళ్ళీ సరిగ్గా.
అయ్యా, actually Surya is
ఆ,
అంటే హిట్, సూపర్ డూపర్ హిట్ అని చూస్తా. ఆకాశమే హద్దురా, సూరరై పోట్రు.
ఆకాశమే నీ హద్దురా సినిమా పేరు సరిగ్గా
ఆ,
అందులో సూర్య క్యారెక్టర్ పేరేంటి చెప్పు?
సూర్య క్యారెక్టర్ పేరు సూర్యనే.
కాదు.
అయిపోయింది డాడీ.
ఎక్కడికి దేవరాక?
ఆ,
వద్దు డాడీ, నేనైతే
ఎందుకు బంగారా?
ఏ హాయ్ చిమ్ము, హాయ్ చెప్పు.
నెట్ఫ్లిక్స్లో నెట్ఫ్లిక్స్లో అట్లా వస్తాయి కానీ I will I will take care of it. Okay,
నాకు ఇప్పుడే కావాలి.
నూట యాభై రూపాయలు నెట్ఫ్లిక్స్ మనం ఇది చేసుకుంటే అయిపోద్ది సినిమా.
డాడీ, నెట్ఫ్లిక్స్ వాడు హిట్ అయిన సినిమా.
దానికోసం రెండు నెలలు ఖర్చు పెట్టుకోవడం.
చిన్నమ్మ, నీకే హీరో అంటే ఇష్టమే?
ఆ, నాని. మా అక్కని చూసి నేర్చుకున్నా నాని అంటే.
నానీనా?
మా క్లాస్ లో అందరికి Nani అంటే ఇష్టం తెలుసా?
సూర్య సూర్య the great.
సో డాడీకి నాకు జై బాలయ్య.
కాలంలో ప్రయాణం చేసేది ఇరవై సంవత్సరం ముప్పై సంవత్సరాల క్రితం.
ఏ బ్లాక్ అండ్ వైట్ సినిమాలా?
Bhairavadweepam, Aditya three six nine trend setter అనమాట బాలయ్య.
కలరే కలరే బాలకృష్ణ తక్కువ అంచనా వేయద్దు.
అన్ని బ్లాక్ అండ్ వైట్ సినిమాలే నాకు.
కలర్ కలరే ఈస్ట్మన్.
కాదు, కలర్ వేయాలి.
చూసావా బాలయ్య సాంగ్ వచ్చేసింది బాలయ్య తలుచుకోగానే. వావ్, ఎస్ సమరసింహారెడ్డి.
బాలకృష్ణ సాంగ్ కదా డాడీ.
చిన్ని అత్త కదా మాకు.
అత్త
ఆ, అత్త అవుతుందా? ఆ, అత్త అవుతుంది. కరెక్టే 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 అత్తే.
శ్రీకాంత్ మామ కదా.
అంటే ఒక వరుస అక్క, ఒక వరుస అత్త, రెండింటిని కలిపి ముడేసింది.
కలిపింది అనమాట.
అవును, ఆడ పెళ్ళి.
అలా కబుర్లు చెప్పుకుంటూ మొత్తానికి ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా సాయిబాబా భజన కూడా అయిపోయింది మేము వచ్చేసరికి. ఇదిగోండి ఈ ఆంటీ వాళ్ళు ఇదివరకు మా అపార్ట్మెంట్లోనే ఉండేవాళ్ళు, ఇంక ఇప్పుడైతే వేరే ఇల్లు తీసుకుని వచ్చేసారనమాట. ఫైనల్గా అందరం వచ్చాం. అక్కడ పూజ అటెండ్ అయిపోయి ఎమ్మీగా డిన్నర్ చేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. నేనైతే ఈ చోకర్ పెట్టుకున్నాను, చోకర్ కాదు సారీ, కంట పెట్టుకున్నాను. చూసారా అండి, మొన్న షాప్ చేశానని చెప్పాను కదా, బాగుందా? నాకైతే బాగా నచ్చింది. సో ఇదండి ఇవాళ video, short and sweet video. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.